మన కార్యక్రమము ప్రారంభమైనది. మొదటగా మన సభాధ్యక్షులు మన సభాధ్యక్షులు మన హెచ్ఎం గారిని అధ్యక్షులు అధ్యక్షుని తొలి పలుకులుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మోహన్ రెడ్డి సార్ మాట్లాడు.
సో ఇప్పుడు పాఠశాలలో మీతో పాటు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన మన ఉపాధ్యాయులు ఈ సంవత్సరము ట్రాన్స్ఫర్స్ మీద ఇతర పాఠశాలకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు మన పాఠశాలకు ఎంతో సేవ చేశారు. సో వారిని మనం గౌరవించుకోవాల్సిన అవసరం, వాళ్ళని మనము సన్మానించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి వాళ్ళను మనం మన పాఠశాలకు పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే మన పాఠశాలకు వాళ్ళు రావడం మనకు ఆనందదాయకం. ప్లస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న మన పాఠశాల సంబంధించిన ఫస్ట్ అసిస్టెంట్ రమేష్ సార్ గారు, అదేవిధంగా ప్రసన్న లక్ష్మి మేడము, అదేవిధంగా మనకు ఈ పాఠశాల నుంచి ఇతర పాఠశాలకు వెళ్ళిన సుబ్రహ్మణ్యం సారు, అదేవిధంగా ఇక్కడ తేజ మేడము, తులసి మేడము, అదేవిధంగా జంసెట్ మేడము, వీళ్ళందరూ ఇతర పాఠశాలకు వెళ్ళారు. అయితే మిగిలిన ముగ్గురు కూడా ఇతర పాఠశాలకు వెళ్ళారు. ఎవరు? Narendra sir, Bhanumathi madam, Hemalatha madam కూడా ఇతర పాఠశాలకు వెళ్ళారు. అయినా కూడా వాళ్ళు మనకి ఇంకా ఎక్కువ, ఇంకా నాలుగు నెలలు ఇక్కడ వాళ్ళ సేవలు అందించారు. ఎందుకంటే వాళ్ళకి రిలీవర్ రాక వాళ్ళు ఇంకా కొంతకాలం మన పాఠశాలలో పనిచేయాల్సిన అవసరము ఏర్పడింది వీళ్ళకు. అదేవిధంగా మన పాఠశాల సిబ్బందికి నా నమస్కారాలు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు, శుభాశిష్యులు. సో ఈ విద్యార్థులుగా మీరు వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకొని ఉంటారు, అవునా? నేర్చుకొని ఉంటారా లేదా? ఎంతో ఎన్నో విషయాలు. కొంతమంది ఉపాధ్యాయులు అయితే ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళిన వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు పైగా పనిచేసి వెళ్ళారు. సో వాళ్ళందరూ కూడా మీకు ఎంతో సర్వీస్ చేశారు. సో కాబట్టి ఈరోజు మనము ఈ సమావేశం జరిగినంతసేపు కూడా మీరు డిసిప్లిన్గా ఉండి వాళ్ళని మనము ఆ డిసిప్లిన్తోనే మీరు వాళ్ళని గౌరవించాలి. అంటే నిశ్శబ్దత పాటిస్తూ వాళ్ళని గౌరవించాలి. సో దీంట్లో భాగంగా మనకు నాకంటే ఎక్కువ కాలము మేడములతో సారాలతో కలిసి పనిచేసిన మన ఉపాధ్యాయులు అందరూ చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు మాట్లాడిన తర్వాత తర్వాత ఇంకెవరైనా విద్యార్థులు మాట్లాడిన తర్వాత వీళ్ళ గురించి నేను కూడా రెండు మాటలు మాట్లాడతాను. మొదటగా మన పాఠశాల ఉపాధ్యాయులు వీళ్ళ గురించి, వీళ్ళని ఉద్దేశించి, ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళిన ఉపాధ్యాయులను ఉద్దే- ఉద్దేశించి మనకు తొమ్మిది మంది ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళారు. వాళ్ళల్లో మనకి ఇక్కడ ఏడు మంది మన దగ్గర ఉన్నారు ఇప్పుడు స్టేజ్ పైన. ఒక ఇద్దరు మాత్రము కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. సో ఏదేమైనా మన పాఠశాలకు తొమ్మిది మంది ఎంతో సేవ అందించడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన పాఠశాల ఉపాధ్యాయులు మన పాఠశాల నుంచి వదిలి వెళ్ళిన ఉపాధ్యాయుల గురించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. సార్, ఎవరైనా మన పాఠశాల
సార్ రమేష్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఉన్న మెమరీస్ని పంచుకుంటాను.